తిరుమలలో లగేజీ కౌంటర్ల తరహాలో QR ఆధారిత పాదరక్షల నిర్వహణ కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తెలియజేశారు. తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం వద్ద మంగళవారం ఉదయం ఆయన నూతనంగా ఏర్పాటు చేసిన QR code ఆధారిత పాదరక్షల కౌంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మీడియాతో మాట్లాడుతూ తిరుమల కొండపై భక్తులు ఎదుర్కొంటున్న పాదరక్షల నిర్వహణ సమస్యకు శాశ్వత పరిష్కారంగా టీటీడీ QR code ఆధారిత ఆధునిక పాదరక్షల నిర్వహణ వ్యవస్థను విజయవంతంగా అమలు చేస్తోందని వెల్లడించారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 వద్ద పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించిన ఈ విధానం అద్భుత ఫలితాలు సాధించడంతో తిరుమలలోని పలు ప్రాంతాల్లో 8 కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ విధానంలో భక్తులు తమ పాదరక్షలను కౌంటర్ వద్ద అప్పగించగానే వారికి QR కోడ్తో కూడిన స్లిప్ ఇస్తారని, ఆ స్లిప్లో పాదరక్షల సంఖ్య, size, rank number, box number, నిల్వ చేసిన స్థానం వంటి పూర్తి వివరాలు ఉంటాయని తెలిపారు. భక్తులు తిరిగి వచ్చి ఆ స్లిప్ను స్కాన్ చేయగానే పాదరక్షలు ఉన్న ఖచ్చితమైన స్థానం డిస్ప్లే అవుతుందని, తద్వారా అతి తక్కువ సమయంలోనే భక్తులకు పాదరక్షలు తిరిగి అందజేయడం జరుగుతోందని అదనపు ఈవో తెలిపారు. ఈ వ్యవస్థ అమలుతో ఇప్పుడు దాదాపు 99% భక్తులు తమ పాదరక్షలను తిరిగి పొందుతున్నారని, గతంలో గుట్టలుగా పడిపోవడం వల్ల సుమారు 70 నుండి 80% మంది భక్తులు పాదరక్షలు వదిలేసి వెళ్లే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఆ సమస్య పూర్తిగా తొలగిపోయిందన్నారు. ఈ వినూత్న ప్రాజెక్టును కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ తమ CSR కార్యక్రమంలో భాగంగా పూర్తి స్థాయిలో అమలు చేస్తోందని పేర్కొన్నారు. భక్తుల సౌకర్యం, తిరుమల స్వచ్ఛత దృష్ట్యా ఇది దేశంలోని ఆలయ పరిపాలనలో ఒక అత్యుత్తమ వ్యవస్థగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా భక్తులు తమ పాదరక్షలను ఎక్కడ పడితే అక్కడ వదలకుండా నిర్దేశిత కౌంటర్లలోనే డిపాజిట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. తద్వారా తిరుమల పరిశుభ్రత మరింత మెరుగుపడుతుందని తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు, కొండపైన చెప్పుల మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద సమస్య. చాలాసార్లు, చాలా రోజులు, చాలా మందితో డిస్కస్ చేసిన తర్వాత ఇనిషియల్గా ఒక మన వైకుంఠం 2 దగ్గర ఒక చేయటం జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్ కావటంతో తర్వాత మనకి మురుగప్ప గ్రూప్ నుంచి కోరమండల్ ఫర్టిలైజర్స్ వాళ్ళు మొత్తం కొండపైన 8 కౌంటర్స్ మేనేజ్ చేయడానికి ముందుకు వచ్చారు వాళ్ళ CSR project కింద.
కోరమాండల్ ఫర్టిలైజర్స్
చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు అన్ని 8 ప్లేసెస్లో కూడా 7 ప్లేసెస్లో రన్ అవుతుంది, ఇంకో ప్లేస్లో రన్ కావాలి. సత్యనారాయణ గారు వచ్చి అన్నీ మానిటర్ చేసుకొని ఒకసారి చూస్తాను రండి సార్ అంటే రావడం జరిగింది. చాలా చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. అంతకుముందు ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలుగా చెప్పులు ఉండేవి. చాలామంది ఒకరి చెప్పులు ఇంకొకరి చెప్పులు తీసుకెళ్ళటం, లేదా ఒకే దాంట్లో గుట్టలు గుట్టగా ఉండటం వలన వదిలేసి వెళ్ళిపోవటం జరుగుతూ ఉండేది.
వదిలేసుకో
ఇప్పుడు ఈ చెప్పుల మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఒకసారి మనకి లగేజ్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నామో చెప్పుల మేనేజ్మెంట్ కూడా అలానే చేస్తున్నాం.
9.
QR code ఉంటుంది. ఒకసారి వాళ్ళు చెప్పులు ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత QR code ఉంటుంది. QR code generate చేసి పర్టికులర్ బాక్స్లో వాళ్ళ చెప్పుల్ని పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్లో వాళ్ళ చెప్పుల యొక్క ఎన్ని చెప్పులు ఉన్నాయి, ఎన్ని సైజులు ఉన్నాయి, అలానే ఏ ర్యాక్లో ఉన్నాయి, ఏ లొకేషన్లో ఉన్నాయి, తర్వాత ఆ చెప్పుల యొక్క నంబర్ కూడా ఉండటం జరుగుతుంది.
ఏ ర్యాకులో ఉన్నాయి? ఉన్నాయి.
దానివల్ల ఆ స్లిప్ ఒకసారి మళ్ళీ వాళ్ళు వచ్చి చేసిన తర్వాత, స్కాన్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా లొకేషన్లో నంబర్ కూడా డిస్ప్లే చేయటం వలన విత్ ఇన్ నో టైం వెంటనే వాళ్ళ చెప్పులకు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంతకుముందు చాలా ఇబ్బందులు పడుతుండే వాళ్ళం సార్, చాలాసార్లు చెప్పులు వదిలేసి వెళ్ళే వాళ్ళం. ఈ సిస్టమ్ వలన చాలా వరకు చెప్పులు మేమే తీసుకెళ్తున్నాం, విత్ ఇన్ నో టైంలో కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి భక్తులు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే దాదాపు 99% మంది వాళ్ళ చెప్పులు వాళ్ళు తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్ళిపోతుంది. అది
అంతకుముందు దాదాపు 70-80% పీపుల్ చెప్పులు వదిలేసి వెళ్ళేవాళ్ళు.
వదిలేసి
ఎందుకంటే ఒకసారి గుట్ట గుట్టగా పడిన తర్వాత ఏ చెప్పులు ఎవరు ఐడెంటిఫై చేయటం ఉండేది కాదు. కాబట్టి ఆ సిస్టమ్ నుంచి ఈ సిస్టమ్కి రావటం వలన చాలా వరకు స్మూత్ ప్రాసెస్ జరుగుతుంది. భక్తులు కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ రకమైన బెస్ట్ ప్రాక్టీస్ అనేది ఇండియాలో కూడా టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లో మనమే ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాము. అంతా కూడా ఇప్పుడు 8 కౌంటర్స్ ఆపరేషన్లో అయితే మ్యాక్సిమం కొండపైన ఎక్కడా కూడా చెప్పులు బయట వదిలేసి వెళ్ళే అవకాశం ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా భక్తులకు కూడా ఒక విజ్ఞప్తి, మనందరం కూడా తిరుమల అంటేనే స్వచ్ఛత, పరిశుభ్రతకి మారుపేరు. అటువంటి పరిశుభ్రత స్వచ్ఛతకి మారుపేరైన తిరుమలలో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వదిలేయొద్దని మీకు ఒక రకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. చెప్పులతోటి వస్తే ఏదర్ మీ రూమ్లను వదులుకోవాలి, పిఎస్సీలను వదులుకోవాలి, అలానే కార్లను వదులుకోవాలి.
కారులో
ఒకవేళ తప్పు జారి వస్తే మనం ఇచ్చిన కౌంటర్ల దగ్గర పెట్టిపోవాలి, కానీ ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ వదిలేసి వెళ్తే ఖచ్చితంగా ఇది స్వచ్ఛతని డిస్టర్బ్ చేస్తున్నట్టు, అలానే పవిత్రతను కూడా డిస్టర్బ్ చేస్తున్నట్టు, అలానే తోటి భక్తులకు కూడా ఇన్కన్వీనియంట్ అవుతున్నట్టు, అలానే టీటీడీకి కూడా ఒక రకంగా ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేసినట్టు అవుతుంది.
ఉచిత
కాబట్టి భక్తులు కూడా చాలా బాధ్యతతోటి ఈ యొక్క చెప్పుల మేనేజ్మెంట్ని అర్థం చేసుకొని అక్కడికి వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ వచ్చి పికప్ చేసుకొని ఉంటే అందరికి కూడా బాగుంటుంది. ఇది మంచి సిస్టాన్ని బిల్డ్ చేశాం. సిస్టాన్ని బిల్డ్ చేసినప్పుడు సిస్టాన్ని గౌరవించిన బాధ్యత కూడా అందరికీ ఉంది. అందరం కూడా బాధ్యతతోటి మీరు ప్రవర్తిస్తే, బాధ్యతతోటి మనం నిర్వహిస్తే ఈ చెప్పుల మేనేజ్మెంట్ కూడా గొప్ప సక్సెస్ అవుతుంది. దీనివల్ల మనం ఇండియాలో మరొక best practices TTD administration create చేసినట్టు ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఉచితంగా అని చెప్పండి.
ఒకసారి మాట్లాడు.
ఉచితంగా.
నా పేరు doctor K Satyanarayana, senior vice president, Coromandel International Limited, Hyderabad. Venkaiah Chowdary గారు, అడిషనల్ ఈఓ గారు ఒకరోజు పిలిచి, చెప్పులన్నీ చాలా గందరగోళంగా ఉన్నాయి, భక్తులందరూ మా చెప్పులు పోయినాయి, మా చెప్పులు పోయినాయి అని గొడవలు పెడుతున్నారు. తర్వాత ఎవరికి వాళ్ళు చెప్పులు వదిలేసి పర్వాలేదు ఏం చేస్తాం, కొత్త రకం కొత్త జత కొనుక్కుందాం అనే ఉద్దేశంతో వెళ్తూ వదిలేయటం వలన కొన్ని వేల చెప్పులు ఎక్కడ పడితే అక్కడ వదిలేయటం వలన పొల్యూషన్కి కూడా బాగా ప్రాబ్లం అయిపోయి, ఆయన ఇవన్నీ గమనించి ఒకరోజు మమ్మల్ని పిలిచి కోరమాండల్ తరపున ఎలాగైనా మీరు దీన్ని స్పాన్సర్ చేయండి, ఇది భక్తులకు ఎంతో ఉపయోగకరమైనటువంటిది, ఎంతో ఖర్చు పెడుతున్నారు, ఇది ఒక్కటి మీరు చేయండి, సాయం చేయండి భక్తుల కోసం అంటే మేము వెంటనే మా మేనేజ్మెంటు, మా చైర్మన్ శ్రీ అరుణ్ అలగప్పన్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే స్పందించి వెంటనే యాక్సెప్ట్ చేసి ఎన్ని కౌంటర్లు ఉన్నా సరే అన్నీ ఇమీడియట్గా చేసేసి మీరు ఈ గో హెడ్ అని నాకు అప్రూవల్ ఇచ్చిన వెంటనే ఇది చేయటం జరిగింది. నిజం చెప్పాలంటే నేను దాదాపు 30 సంవత్సరాల నుండి ఈ తిరుమలకు వస్తున్నాను. ఈ ప్రస్తుతం వచ్చినటువంటి మన అడిషనల్ ఈఓ గారు వెంకయ్య చౌదరి గారు వారి యొక్క ఇన్నోవేటివ్ థాట్ రియల్లీ చాలా అప్రిషియేట్ చేయవలసింది. ఈరోజు భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఎవరి చెప్పులు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. నేను అన్ని కౌంటర్లో తిరిగి అందరినీ ఒకసారి ఎంక్వైరీ చేసినప్పుడు మేము ఇంతవరకు ఇటువంటిది మా చెప్పులు మేము తీసుకెళ్ళటం అనేది ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాం, ఎప్పటికప్పుడు వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళం. మీ అందరికీ చాలా తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ వారికి, తర్వాత కోరమాండల వారికి ధన్యవాదాలని చెప్తూ చాలా సంతోషంగా వెళ్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ చెప్పులు ఎక్కడికి పోవు, మాది భరోసా. మా కౌంటర్లో ఉన్నటువంటి సిబ్బంది మీ చెప్పులు మీకు సేఫ్గా అందిస్తారు. వారికి సహకారాలు అందించండి. ఒక్క నయా పైసా కూడా మీరు ఇక్కడ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఉచిత పాదరక్షల కౌంటర్స్, అది మాత్రం గుర్తుపెట్టుకొని బయట ఎక్కడా వదలకుండా కౌంటర్స్లోనే వదిలేసి మళ్ళీ మీ చెప్పులు మీరు వెనక్కి తీసుకెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం కోరమాండల్ తరపున.